హాయ్ అండి అందరికీ, welcome back to Anasurya vlogs అండి. అందరికీ ఈ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ప్రజెంట్ అయితే నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ అన్నీ నేను మీకు మరిన్ని వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు నా వీడియోస్ని చెక్ చూస్తూ ఉండండి. అలాగే ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అయితే నేను ఒక చిన్న లాంగ్ వీడియో అయితే చేసేద్దామని చేస్తున్నాను. మొన్న ఒక 2 డేస్ బ్యాక్ అయితే నేను షాపింగ్ అయితే చేశాను కదా, అది షాపింగ్ అనేది ఏమేం చేశానో మీకు అందరికీ చూపిద్దామని ఈ లాంగ్ వీడియో అయితే చేసేస్తున్నాను. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ అందరూ ఈ లాంగ్ వీడియో అయితే చూసేసేయండి. ప్రతి ఒక్కళ్ళు చూడండి. చూడండి, ఫస్ట్ అయితే నేను చూడండి మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఇది స్టాండ్ అండి. ఈ స్టాండ్ వచ్చేసరికి మనం మామూలుగా బిందెలు పెట్టుకుంటాం కదా, అది మనకి డోర్స్ మీద కింద అంటే షింక్ మీద పెట్టుకోవచ్చు. కాకపోతే షింక్ మీద పెట్టుకోవడానికి ఉపయోగిస్తాం కదా, అలాంటిదే అండి. కాకపోతే చిన్న సైజెస్ కూడా ఉన్నాయి. కాకపోతే నేనైతే వాటర్కి ఎప్పుడూ రాగి బిందె అనేది యూజ్ చేస్తాను. అందుకని నేను రాగి బిందెనే నేను పెట్టాను కాబట్టి మాకు లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇదైతే నాకు కంఫర్ట్గా ఉంటుంది. ప్లస్ ప్లేస్ కూడా సరిపోద్ది అని ఇది తీసుకున్నానండి. ఇది కాస్ట్ వచ్చేసరికి 350 అండి. హోల్సేల్లో తీసుకున్నాను నేను, తెనాలిలో అండి తీసుకుంది కూడా. చాలా అంటే చాలా బాగుంది. ప్లస్ ఇది గాజు కూడా, గ్లాస్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు మనకి. మీకు మళ్ళీ నేను సెట్ చేసి చూపిస్తాను ఎలా పెట్టాలి ఏంటని చూపిస్తాను. ఇదిగోండి, ఇలా అయితే ఉంటుందండి. నేను పిల్లలకి సరిపోద్ది అంటే షింక్ పైన పెట్టొచ్చు, కాకపోతే పిల్లలకి వీలుగా ఉండాలని నేను ఇలా అయితే సెట్ చేశాను. స్టాండ్ చూపించేసాను కదా మీకు. ఇంకో ఐటెం కూడా తీసుకున్నాను, అదేంటంటే చూపిస్తాను రండి. ఇదిగోండి ఇడ్లీ పత్ర అండి. నేను చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర ఎక్కువ స్టీల్ ఐటమ్సే ఉన్నాయి ఇడ్లీ పత్రలు. ఎందుకంటే ఫస్ట్లో అవి బాగుంటాయని అవి తీసుకున్నాను. కానీ దాంట్లో మిస్టేక్ ఏమవుతుందంటే స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్ అనేది డైలీ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి మ్యాక్సిమం వీక్ వచ్చేసరికి 3-4 డేస్ మనము ఇడ్లీ మనం ఫాస్ట్గా చేస్తాం, ఎందుకంటే ఈజీగా పని అయిపోద్ది. కానీ అయితే పిల్లలు కూడా ఒకటి ఒకటి తిన్నా కూడా కొంచెం ఉంటుంది కదా అనే ఉద్దేశంతో ఇడ్లీ ఎక్కువ వేసేస్తూ ఉంటాం. దానివల్ల ఎక్కువ వాష్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ స్టీల్ అనేది స్టిక్ అనేది ఊడిపోతుంది, చాలా ప్రాబ్లం అయిపోతుంది. ప్లస్ హైలో పెట్టినా కూడా మనకేమవుతుందంటే హడావిడిలో వాటర్ అనేది పొంగిపోయి ఇడ్లీ అంతా మనకి కొంచెం మంచిగా రావటం లేదు. అందుకని నేనేం చేశానంటే సరే ఎటు స్కూల్ స్టార్ట్ అయిపోయింది ఇంకెందుకులే అని ఇదైతే తీసేసుకున్నానండి ఇడ్లీ పత్రు. ఇదైతే మనకి కాస్ట్ వచ్చేసరికి ఒక 1500 పడిందండి. అంటే 1400కి ఇచ్చారు వాళ్ళు. ఇది వచ్చేసరికి మనకి 3 ప్లేట్స్ ఉంటాయండి, కాంబో ప్లేట్స్ ఉంటాయి, 3 ప్లేట్స్. ఇది వచ్చేసరికి మూత అండి. అంటే నేను ఇవాళ స్టార్ట్ చేశాను, ఇవాళ చేశాను ఇది కూడా.
ఇవాళ తీసుకోవడం జరిగింది. ప్లస్ ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఫస్ట్ ప్లేట్ అండి. దీంట్లో వచ్చేసరికి మనకి 7 ఉన్నాయి. 1 2 3 4 5 6 7 ఉన్నాయి. ఈ 7 ప్లస్ ఇది ఒకటి 2 ప్లేట్స్ అండి, రెండో ప్లేటు. ప్లస్ ఇది వచ్చేసరికి మూడో ప్లేట్ అండి. ఈ 3 ప్లేట్స్ ఉన్నాయి. ఎందుకంటే చాలు కదండి మనకి 25 ఈజీగా వచ్చేస్తాయి. 7 7 21 21 దాకా వచ్చేస్తాయి. ప్లస్ మనకి దీంట్లో బెనిఫిట్ ఏంటంటే మనం హైలో పెట్టినా కూడా మనకి ఏమవుతుందంటే లోత్ అనేది ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇక్కడ వచ్చేసరికి కార్నర్స్ ఉన్నాయి. కార్నర్స్ ఏమవుతుందంటే మనకి పైన ఉండే అంటే వాటర్ ఒక గ్లాసు 2 గ్లాసులు ఎక్కువ పోసేసుకున్నా కూడా మనకేమవుతుందంటే వాటర్ అనేది పైకి రాకుండా ఉంటుంది. దానివల్ల మనకేమవుతుంది చూడండి, దానివల్ల మనకేమవుతుందంటే ఇక్కడ షేడ్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ షేడ్స్లోనే మనకి ఆ మూతలు అనేవి ఇక్కడ షేడ్స్ ఉంటాయి. ఆ షేడ్స్ ప్రకారమే అవి పట్టేస్తాయి. మనకి దీనికి స్టిక్ కూడా ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు మంచిగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ 1 షేడు, ఇక్కడ 2 షేడ్స్, ఇక్కడ 3 షేడ్స్ ఉన్నాయి. ఈ 3 షేడ్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఫస్ట్ షేడ్ వచ్చేసరికి ఇక్కడ మనం లెంత్ ఉంది కదా, ఇక్కడ పెట్టుకున్నాం. అంటే ఒక 2 గ్లాసెస్ మనం పోసుకుని వాటర్ హైలో పెట్టేసుకున్న మనకి ఒక 10 మినిట్స్ ఆ 15 మినిట్స్లో మనకి అనేది ఇడ్లీ అనేది మనకి రెడీ అయిపోద్ది. మనం కూడా దాన్ని చూడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే హైలో పెట్టుకున్న నో ప్రాబ్లం అండి. ఇదైతే బాగుంది, నాకు నచ్చింది, నాకు తీసుకున్నాను. చాలా డేస్ నుంచి తీసుకుందాం అనుకున్నాను, ఎల్లవేళ ఇవాళకైతే కుదిరింది. ఇదేనండి రోల్ అండి. ఎందుకంటే నాకు ఎక్కువ రోటి పచ్చళ్ళు అంటే ఇష్టము, అందులోకి ఈ రోల్లో చేసుకుని తినడం అంటే ఇంకా చాలా ఇష్టము. అందుకని చాలా డేస్ నుంచి నేను అదే ఒక 2-3 ఇయర్స్ నుంచి చూస్తున్నాను. అసలు చిన్న సైజులు దొరుకుతున్నాయి కానీ ఇలా పెద్ద సైజులోనే దొరకట్లేదు. అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఇవన్నీ కుదరదని ఇవాళ ఎట్లాగైనా మా వారితో ఒప్పించేసి తీసేసుకున్నాను. ఇదైతే నాకు 400 800 చెప్పారు వాళ్ళైతే, కానీ 400కి ఇచ్చారండి. దీంతో ప్లస్ కాంబో మనకి బండ కూడా కావాలి కదా, ఇదిగోండి బండ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసరికి కూడా 200 చెప్పారు. సరే ఎన్ని వస్తున్నాయి ఎన్ని పోతున్నాయి, ఇది మాత్రం కంపల్సరీ వచ్చేసింది నేను అనుకున్నది. కానీ మన లేడీస్ మీద అనుకున్నామంటే అది తీసుకునేదాకా వదలం, కానీ ఆ హ్యాపీనెస్ వేరు ఉంటుంది. తీసుకున్నామంటే ఇంకా హ్యాపీ మామూలుగా ఉండదు. చాలా అంటే చాలా బాగుందండి, నాకు నచ్చింది. ఇంక నుంచి స్టార్ట్ చేయాలి రోటి పచ్చళ్ళు అన్నీ స్టార్ట్ చేస్తాను దీంట్లోనే. నేను చెప్పాను కదా పూజ గదని, చూడండి ఇది వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి మనకు శంఖచక్రాలు అలాగే వెంకటేశ్వర స్వామి రూపం అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఇలా ఉందండి ఫస్ట్. ఇక్కడ వచ్చేసరికి మనకి 3 మొత్తం 3 3 9 6 మొత్తం వచ్చేసరికి ఒక 12 గంటలు అయితే ఉన్నవి. ఇక్కడైతే ఓంకారము అలాగే శంకు గుర్తులు అనేవి ఉన్నవి ఇక్కడ. ప్లస్ కింద వచ్చేసరికి మనకి సరుగు ఉందండి, సరుగు కూడా కీస్ కూడా ఇచ్చారు మనకి. అలాగే కింద వచ్చేసరికి మనకి ప్రసాదం పెట్టుకోవడానికి ఉంటుందండి. ఇది వచ్చేసరికి 13 ఇంచెస్ అన్నారు. ప్లస్ మాకు కాస్ట్ కూడా వచ్చేసరికి పడింది ఒక 11,000 దాకా పడిందండి. వాళ్ళు చెప్పారు 15 అని, కాకపోతే మేము అంత ఇవ్వలేదు. ఈ డోర్స్ అండి ఓపెన్ చేసేసాను చూడండి.
ఇలా అయితే ఉంటుందండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ తీసుకుందాము, ఎందుకంటే ఇది తీసుకున్నామంటే కొంచెం టీవీ దగ్గర పూజ గది అయితే ఉంటుందండి మాకు. అక్కడ టీవీ కింద పూజ గది అయిపోవడం వల్ల టీవీకి పొగ అనేది చాలా ఎక్కువ వెళ్ళిపోతుంది. అందుకని ఎక్కువ వస్తువు డబ్బులు పెట్టి కొనుక్కున్నాం కదా, అందుకని ఇదైతే కంఫర్ట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇదైతే తీసుకోవడం జరిగింది. దీన్ని కూడా ఒక 2 మంత్స్ నుంచి అనుకుంటున్నాం తీసుకుందామని, కానీ ఇవాళ కుదిరింది. ఏ వస్తువైనా మనకి రావాలి అన్నప్పుడే వస్తుంది, కానీ మనకి ఎన్నిసార్లు మనం ఎంత ఎదురు చూసినా కూడా అది ఆ టైంకి వస్తేనే వస్తుందండి. ఆ టైం రాకపోతే అసలు ఏ వస్తువైనా మనకి రాదు అన్న విషయం మనం ఎప్పుడైనా గుర్తు చేసుకోవాలి. ఫైనల్ లుక్ అయితే ఇదండి. నాకైతే చాలా నచ్చిందండి, బాగుంది. చూడండి ఇలా అయితే ఫైనల్ లుక్ ఉంది. ఇంకా స్టార్ట్ చేయలేదు పూజ అయితే, మంచి రోజు చూసి మొదలు పెడదామని స్టార్ట్ చేద్దామని ఆగాను. అందుకని ఆపేసాను, అందుకని స్టార్ట్ చేయలేదు. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టు ఇడ్లీ పత్ర అయితే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి అండి నాకు చాలా ఫేవరెట్. నేను దీనికోసం ఒక 3 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. అసలు ఎప్పటి నుంచో తీసుకుందామని చాలా ఉంది, కానీ ఎక్కడ అసలు నాకు చాలా హైయెస్ట్ కాస్ట్ చెప్పేసేస్తున్నారు. దానివల్ల నేను తీసుకోవడానికి చాలా ఇబ్బంది. అంటే 1000 అలా కూడా చెప్పేస్తున్నారు. బాబు ఇవే ఇంత కాస్ట్ ఉందా అన్న ఫీలింగ్లో వస్తున్నాయి. ఐటమ్స్ అయితే నేను తీసుకున్నానండి. ఎటువేళ ఇవన్నీ వీడియో నచ్చినట్టయితే మీరు అందరూ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి, బాయ్.